Hello hi friends, welcome back to our channel V M vlogs. ఈరోజు మనం చికెన్ కర్రీ చేయబోతున్నాం. ఎప్పుడు ఒకలాగే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. చికెన్ కర్రీ ఎప్పుడు ఒకలా చేసుకున్నా కూడా తినాలనిపించదు కదా, ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. అవేంటి, ఆనియన్స్, టమోటో, మిర్చి, చికెను కావాలి. చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కావాలి చికెన్ కర్రీకి. ఓకేనా? ఇప్పుడు మనం ఆనియన్స్ని వేద్దాము ఆయిల్లో.
ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ మిర్చి కూడా వేసేసుకుని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మూత పెట్టి. తర్వాత చూపిస్తాను. ఆనియన్ మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేద్దాం దీంట్లోకి. నేను ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత టమాటోస్ని దీంట్లో వేసేద్దాం. అల్లం పేస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు టమాటోస్ని దీంట్లో వేసేద్దాం. నేను ఒక మీడియం సైజ్ టమాటా తీసుకున్నాను హాఫ్ కేజీ చికెన్కి. టమాటా మగ్గిన తర్వాత చికెన్ కూడా వేసేద్దాం. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్ కూడా వేసేద్దాం దీంట్లో. చికెన్ వేసాం. చికెన్ నుంచి కొంచెం వాటర్ వచ్చిన తర్వాత పసుపు, కారం వేద్దాం. చికెన్లోంచి కొంచెం వాటర్ వచ్చింది కదా, ఇప్పుడు మనం పసుపు, కారం వేసేద్దాం దీంట్లోకి. పసుపు వేసాను కొంచెం. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నాను. దీన్ని మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా కలుపుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత వాటర్ వేసుకుందాం. చికెన్ చూడండి, అసలు వాటర్ కూడా పోయలేదు మనం. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది.
ఇప్పుడు మనం కొంచెం వాటర్ని వేసుకుందాం దీంట్లోకి. కొంచెం ముక్క మునిగేలాగా వాటర్ వేసుకుందాం. మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఈ వాటర్ ఇంకేంత వరకు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీ టేస్టీగా చేయొచ్చు. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, కర్రీ అనేది దగ్గర అవుతుంది కదా. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో హాఫ్ టీ స్పూన్ నేను గరం మసాలా వేసాను. మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోండి ఈ టైంలో. నా దగ్గర చికెన్ మసాలా అయిపోయింది, సో నేను చికెన్ మసాలా వేయట్లేదు. మీ దగ్గర ఉంటే ఈ స్టేజ్లో చికెన్ మసాలా కూడా వేసుకోండి. వేసుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా కర్రీ అనేది ఉడికిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you friends.